అందరికీ నమస్కారం. Welcome to news local. Rayavaram గ్రామంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్, మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు శనివారం పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్థిక ప్రగతి లక్ష్యంగా మహిళలు స్వయం ఉపాధి పొందాలని, నైపుణ్యాన్ని సాధించి ఆయా రంగాల్లో నిలదొక్కుకోవాలన్నారు. అదేవిధంగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో వైద్యులు ముందుండాలని, వైద్య సేవల నిమిత్తం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సహాయాన్ని అందించాలని, ఆరోగ్య కేంద్రం పరిధిలోని అన్ని గ్రామాలలో ప్రతి నెల దీర్ఘకాలిక వ్యాధులపై అవగాహన కల్పించి నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలన్నారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయాన్ని సందర్శించి మండలంలో జరిగే పలు అభివృద్ధి కార్యక్రమాలపై ఎంపీడీఓను అడిగి తెలుసుకున్నారు.
ఈ రోజున మనం మన రాయవరం సంబంధించి ఉచిత కుట్టు మిషన్ ఈ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించుకుంటున్నాం. మరి ఇందులో అయితే నూట ఇరవై తొమ్మిది మందికి మూడు నెలల పాటు కుట్టు శిక్షణ, మరి టీచర్ ఉంటారు. డెబ్బై ఐదు రోజులు దీంట్లో మనకి seventy five percent seventy five percent రోజులు మీరు అటెండెంట్ గా వచ్చి కుట్టు నేర్చుకున్న వారందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లో ప్రభుత్వం మనకు సప్లై చేస్తారు. ఇక్కడ ఓసీలకు సంబంధించి బీసీలకు సంబంధించి ఇచ్చారు, ఎస్సీలకి అయితే మళ్ళీ తర్వాత ఇస్తామని చెప్పి ఆలోచన ఆఫ్ చేసినట్టున్నారు. నేనైతే మన గౌరవ ముఖ్యమంత్రి ఎవరిని దృష్టికి తీసుకెళ్లి మనకి క్యాస్ట్ వైజ్ కాకుండా ఎవరు నేర్చుకుంటారంటే వాళ్ళకి, ఎంచేతంటే ఇప్పుడు మనకి రాయవరం మండలం అంటే ఆ చివరి కురకాల పిల్లి ఉంది, ఈ పక్కన నదురుబాదం ఉంది, సావరం ఉంది, మనకి ఇక్కడ ఉన్నాం. దూరం నుంచి మహిళలు రావాలంటే ఇబ్బంది కాబట్టి దగ్గర దగ్గరగా ఉన్న రెండు మూడు నాలుగు గ్రామాలు కలిపి వచ్చి ఇలా పెట్టుకుంటే ఇది మనకి ఎక్కువ మీ అందరికీ అందుబాటుగా ఉంటుంది. మీకు రావడానికి వెళ్ళడానికి శ్రమ కానీ ఖర్చు కానీ తగ్గుద్ది. దీన్ని కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా సరి చేస్తానని చెప్పి మీ అందరూ సవినయంగా తెలియజేస్తూ, మనం ఇది నిరంతర ప్రక్రియగా కంటిన్యూ చేసే ఆలోచనతో ప్రభుత్వం ఉంది. ఎంచేతంటే మీ కాళ్ళ మీద ఎంతో కొంత ఆదాయం మీరు సొంతంగా సంపాదించుకోవాలన్న ఆలోచనతో మరి మన ప్రభుత్వం దీన్ని ఇంత ముందు చేసాం గత తెలుగుదేశం ప్రభుత్వంలో, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా ఇదే రకంగా మళ్ళీ మళ్ళీ దీన్ని మొదలు పెట్టాం. మరి అదే విధంగా ఇవాళ డ్వాక్రా సంఘాలు కూడా ఇరవై లక్షల వరకు మరి మీరు మీ మీ గ్రూపులకి మనం ఈ యొక్క అవసరాల కోసం ఈ లోన్లు తెచ్చుకునే అవకాశం కూడా మనకి ప్రభుత్వం కల్పించింది. ఆ వేళ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై ఆరు అనుకుంటా మొదలుపెట్టింది, తొంభై తొమ్మిదిలో బాగా సక్సెస్ అయింది, తొంభై ఐదు. మరి ఆ వేళ మన ఈ డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారంటే, నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఎవరు అడిగినా కూడా చంద్రబాబు నాయుడు గారు అనేవారు. కానీ పెట్టింది ఆయన కాదు, పివి నరసింహారావు పెట్టారు, భారత ప్రధాని. అంటే దాన్ని ఈయన ప్రతి ఇంటికి తీసుకెళ్ళి బాగా జనంలో తీసుకెళ్ళినందువల్ల మరి అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారే పెట్టారని చెప్పి అనుకుంటాను తప్ప ఈయన పూర్తిగా సక్సెస్ఫుల్గా అమలు చేయించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి తర్వాత వేళ మనం గ్యాస్ మరి మనకి ఇంటింటికి మనకి మన మన గ్యాస్ మనకు అవకాశం కల్పించారంటే మనకి వేళ దీపం పథకం ద్వారా అది కూడా ఆయన చేసిన పని. అది ఆయన అప్పుడు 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 ఆయన మాట చెప్పేవాడు. ఆయన మా తల్లి అమ్మన్నమ్మ చూసే ఆ కళ్ళ నీళ్లు కారుతా ఉండి వంట వండుతూ ఉంటే చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు, అంటే ఎందుకు బాధపడుతుందా అని. కానీ ఆ పొగకే కళ్ళు అంటే నీళ్లు కారుతాయని చెప్పి నాకు తెలీదు అని చెప్పి ఆయన అనేక సందర్భాల్లో ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే మన మహిళలకి అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకురావాలని. ఇవే కాదు, ఇంకా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆవేళ అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెట్టినా, ఇవాళ కూటమి ప్రభుత్వంలో శ్రీ pawan kalyan గారు, శ్రీ నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఇవాళ పనిచేస్తున్న ఆవేళ మనం ఈ మహిళలకి ఆస్తిలో సమాన హక్కు, ఒక తండ్రికి పుట్టిన పిల్లలందరికీ చాలా మందికి తెలియదు ఆస్తిలో సమాన హక్కు ఏంటి, ముందు లేదా అని చెప్పి అడుగుతున్నారు ఈ మధ్య కొంతమంది పిల్లలు అయితే, అంటే తెలియక అది మరి అది కూడా అన్న నందమూరి తారక రామారావు పెట్టారు. ఈవేళ మనకి ఈ యొక్క రిజర్వేషన్లు అంటే మన మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ సర్పంచ్గా కానీ, లేదా ఎంపీటీసీలుగా కానీ, వార్డు పంచ వార్డు మెంబర్లుగా కానీ, మున్సిపల్ కౌన్సిలర్లుగా కానీ, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవ్వాలంటే రిజర్వేషన్ కూడా పెట్టింది మరి అన్న నందమూరి తారక రామారావు. మరి ఇవన్నీ మీరు ఆలోచించుకుని మనం రాజకీయాలు అన్నారా సెపరేట్ ఇష్యూ. ఇవాళ మనం ఇంకా మన దగ్గర నాలుగు సంవత్సరాల దాకా ఎటువంటి ఎలక్షన్ పంచాయతీ ఎన్నికలు ఉంటాయి, అది ఊళ్ళో ఎవరు ఏ గ్రామంలో మన దాన్ని మరి చేసుకుంటూ ఉంటారో. ఎటువంటి మనం కులాలకి, మతాలకి, పార్టీలకి సంబంధం లేకుండా అందరూ కూడా ఇవాళ ప్రభుత్వం ఇచ్చే పథకాలకి అందరూ అర్హులు కాబట్టి అందరూ కలిసిమెలిసి మీ యొక్క జీవన ప్రమాణాలు పెంపు పెంపొందించుకోవడానికి మరి మీ అందరూ కృషి చేయాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇది మహా సాయం కాదు, ఏదో చిన్న సాయం. ఈ సాయాన్ని అందరూ కూడా దీన్ని మరి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.